Hi, hello, welcome back to Shekhar Thambi vlogs. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నా. ఈరోజు లావాలేర్ అనే microphone ఆర్డర్ చేస్తే అది వచ్చింది. అది మీ అందరి ముందు అన్బాక్సింగ్ చేయాలని, దాని బిల్డ్ క్వాలిటీ, దాని పర్ఫార్మెన్స్, ఇది ఎలా పనిచేస్తుందో మీకు చూపించాలని అన్బాక్సింగ్ ఒకసారి చేద్దామా. ఇది ఆన్లైన్లో 338 రూపాయలకి నాకు వచ్చింది. అసలు దీని ప్రైస్ 999. ఒకసారి ఇది కొత్తది అన్బాక్సింగ్ చేద్దాం. అవసరమైతే ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు ఒకసారి దీన్ని చూసి let your unboxing చేద్దామా ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయితే బాగానే ఉంది. ప్యాకింగ్ క్వాలిటీ కూడా నచ్చింది, చాలా బాగుంది. దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని లెంత్ చూద్దాం ఒకసారి. దీని లెంత్ ఉంటుంది.
క్వాలిటీ కూడా బాగుంది. అంటే ఇప్పుడు నేను మైక్ లేకుండా మాట్లాడుతున్నా, నెక్స్ట్ వీడియో నుంచి ఈ మైక్ పెట్టుకొనే నేను ప్రతి వీడియో చేస్తా. ఆ వచ్చే వాయిస్తో దీని క్వాలిటీ అండ్ వాయిస్ క్లారిటీ ఎట్లుందో చూసి నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. మీకు నచ్చితే నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింకు క్లిక్ చేసి తీసుకోండి. ఇది వాస్తవానికి 999 ప్రైజ్, కాకపోతే ఆఫర్లో మనకు 338కి ఇది వచ్చింది. ఇదేనా ఇంకేదైనా ఉందా చూద్దాం. లోపల ఒక క్లిప్ ఇవ్వడం జరిగింది. క్లిప్ ఇచ్చారు. నాకంత కొత్త కొత్త ఎప్పుడు ఇలాంటిది వాడలేదు. చూపిస్తుందా? ఇది ఇలా ప్రెస్ చేయడమే, ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేసి ఇందులో కూర్చోపెట్టి ఇలా పెట్టుకొని మాట్లాడడమే. ఎలా ఉంది? బాగుంది, మంచిగా మంచి వాయిస్తో ఇక మేము ముందుకు అది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎటువంటి వీడియోస్ తీయమన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కామెంట్కి ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తా. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ రూపంలో మీ అమూల్యమైన సలహా మాకు పెట్టండి. బాయ్.